ఒంగోలు నియోజకవర్గం కొత్తపట్నం మండలం నల్లూరి గార్డెన్ నందు ఒంగోలు నగర మెడికల్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రమాణ స్వీకారం చేయించి వనభోజన కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు ఓడా చైర్మన్ షేక్ రియాజ్ ఈ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించిన ఒంగోలు నగర మెడికల్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార సభ్యులు.
సార్, ఒకసారి. ఓకే.
శాంభవి, అంజనీ శాన్వి, అంజనీ శాన్వి.
లో నైతిక గోప్యత మరియు బాధ్యత యొక్క అత్యున్నత ప్రమాణాలను నిర్వహించడానికి నేను కట్టుబడి ఉన్నాను. మా ఈ యొక్క గొప్ప వృత్తిని ముందుకు తీసుకొని వెళ్ళటానికి మరియు సమాజంపై సానుకూల ప్రభావాన్ని చూపడానికి నేను అందరితో పనిచేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేయిస్తున్నాను.
తర్వాత కోశాధికారి ఏడుకొండలు.
సమాజ అభివృద్ధికి తోడ్పడతానని హామీ ఇస్తున్నాను. వృత్తిపరమైన విషయంలో నైతిక గోప్యత మరియు బాధ్యత యొక్క అత్యున్నత ప్రమాణాలు నిర్వహించడానికి నేను కట్టుబడి ఉన్నాను. మా ఈ గొప్ప వృత్తిని ముందుకు తీసుకెళ్ళి వెళ్ళడానికి మరియు సమాజంపై సానుకూల ప్రభావం చూపడానికి నేను అందరితో పాటు పనిచేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. మరియు నాకు మూడోసారి ఏకగ్రీవంగా ఇచ్చిన ఒంగోలు కెమిస్ట్ సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఒంగోలు మెడికల్ షాప్ అసోసియేషన్ వారికి, అలాగే నూతనంగా ఈరోజు ఎన్నుకోబడినటువంటి అధ్యక్షులు వెంకారెడ్డి గారికి, కార్యదర్శి కేవి సత్యనారాయణ గారికి, ట్రెజరర్ ఏడుకొండల గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములను చేసినందుకు అసోసియేషన్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ప్రభుత్వం తరపున మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి, ఒంగోలు అభివృద్ధిలో దామచర్ల జనార్దన్ గారి వెంట మీరందరూ కూడా వెన్నంటే ఉండి ఆయన వెనకాల అడుగులు అడుగులు వేస్తూ మనం పుట్టిన ఒంగోలుని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి
నా లేట్ అయినందుకు విచారం తెలుపుతూ మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో సభ అధ్యక్షులు మన పెద్దలు 18 రిటైల్ షాప్స్ అంతా కూడా మన ఒంగోలులో ఉన్నాయి. అదేవిధంగా జిల్లాకు వచ్చాక 2000 పైగా జిల్లాలో మెడికల్ రిటైల్ షాప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర 118 కుటుంబాలు దీని మీద, రిటైల్ షాప్స్ మీద మీరంతా కూడా ఉన్నారు. దాన్ని కూడా ఒక అసోసియేషన్ పెట్టుకోవటం, అసోసియేషన్ ద్వారా ఒక కమిటీని పెట్టుకొని ఈరోజు కమిటీని పోయే అధ్యక్షులుగా, అదేవిధంగా ఒక కమిటీని ఇవన్నీ కూడా చేసుకోవటం చాలా సంతోషం. ఎప్పుడు కూడా ఒక కమిటీ ఒక మంచి కమిటీగానే ఉన్నప్పుడు అసోసియేషన్కి ఎక్కడ ఇబ్బందులు రావు. ఒక యూనిటీగా ఎప్పుడైతే ఉంటారో ఆ యూనిటీతో ఒక అసోసియేషన్ కూడా బాగుంటుంది. ఏదైనా ఒక షాప్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదైనా డ్రగ్ ఇన్స్పెక్టరు లేకపోతే ఎవరైనా ప్రాబ్లం చేసినప్పుడు మన వాళ్ళంతా కూడా అసోసియేషన్ కానీ ఒక యూనిటీగా ఒక పట్టుదలతో ఉన్నారు అంటే డ్రగ్ ఇన్స్పెక్టర్ కాదు ఎవరు కూడా ఏం చేయలేరు. దానికి అసోసియేషన్ మీరు కలిసి మీరు వెళ్ళాల్సిన అవసరాలు ఉంటాయి. మన ఈ మధ్య కూడా నా దగ్గరికి 2-3 ఇష్యూస్ వచ్చినాయి. ఎవరైతే చిన్న షాపులు ఉన్నాయో వాళ్ళ మీద ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ పోవటం, వాళ్ళని రైడ్ చేయటం, ఇవన్నీ కూడా ఇబ్బందులు జరిగినాయి. ఆ టైంలో కూడా నేను డ్రగ్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి వాళ్ళ జోలికి ఎందుకు వెళ్తున్నారని చెప్పేసి కూడా ఆ రోజు నేను మాట్లాడా. ఆ తర్వాత అతను ఏదో ప్రమోషన్లో వచ్చి వెళ్ళినట్టున్నాడు, అంతేనా సుబ్బారావు?
ప్రమోషన్లో వచ్చి వెళ్ళిపోయాడు. లేకపోయింటే మనమే పంపించాల్సి వచ్చేది, ఎందుకంటే మన జోలికి వచ్చారు కాబట్టి. నేను ఆ రోజే ఫోన్లో చెప్పాను, మన జోలికి వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండవు. చిన్న చిన్నగా చేసుకునే వాళ్ళు, చిన్న షాపులు పెట్టుకొని దాని మీద జీవనం గడిపేవాళ్ళు, అట్లాంటి వాళ్ళ మీదకి పోవటం కరెక్ట్ కాదని చెప్పి కూడా ఆయన వచ్చినప్పుడు, నన్ను చేరినప్పుడు కలవటానికి వచ్చినప్పుడు కూడా చెప్పా. అప్పుడు మన సుబ్బారావుతోటే వచ్చాడు. నాకు ఇందాక దాకా గుర్తురాలా, ఎవరి ద్వారా తీసుకొచ్చారు, ఎవరి ద్వారా తీసుకు, ఇందాక మధుగారితో కూడా కారులో మాట్లాడా, ఎవరో మన వాళ్ళతో వచ్చారు అని, మన సుబ్బారావుతో వచ్చాడు. కాబట్టి ఆ రోజు కూడా చెప్పా, మన వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, వాళ్ళంతా.